హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ వెనకాల థర్డ్ పార్టీతో మీ గురించి ఏం మాట్లాడుతున్నారు అనేది ఈరోజు చూడబోతున్నాం. ఈ గ్రహణం వల్ల మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఈరోజు చూస్తాం. నిన్న అందరూ గ్రహణం చూశారనుకుంటా. మనం గ్రహణం టైంలో బాగా మెడిటేషన్ చేయాలి, కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. మీరు కొంచెం సేపు మంత్ర చాంటింగ్ చేసినా కూడా అది థౌజండ్ రెట్ల ఫలితం మీకు ఇస్తుంది. ఓకే, చేస్తుంటారు అనుకుంటున్నాను. అండ్ రెడ్ రెడ్ మూన్ చూసారా అందరూ? రెడ్ మూన్ లెవెన్ ఓ క్లాక్ బాగా రెడ్ మూన్ బాగా తెలిసిందే కదా. అండ్ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనమాట. అది కుంభ కుంభరాశి శతభిష నక్షత్రంలో జరిగింది. దానివల్ల ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి కుంభరాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు కూడా ఏదో ఒక ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. మంత్ర చాంటింగ్ ఇట్లా మీ అరాం క్లీన్సింగ్ ఇవి చేసుకుంటూ ఉంటే మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రావు. ఓకే, అండ్ ఈ గ్రహణం వల్ల మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది మనం చూస్తాం. దానికి ముందర నేను కొత్త కార్డ్స్ తీసుకున్నాను. ఆ కార్డ్స్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను ఈరోజు. ఖాళీ ఖాళీ కార్డ్స్ అనమాట ఇవన్నీ. అర్ధకాళి, కాళీ కాపాలి, ట్రోమా, దక్షిణ కాళీ కాపాలి, ట్రోమా నాకము. కొంచెం భయంకరంగా ఉన్నాయి కార్డ్స్, కానీ మంచి మీనింగ్ ఉందన్నమాట దీంట్లో. మహావిద్య, మహాకాళి, కామా ఆఫ్ కాళీ అండ్ మోక్ష ఆఫ్ కాళీ, భవతారిణి, కాళీ కల్మషనాశిని, భువనేశ్వరి, కృష్ణ అంటే బ్లాక్ కలర్ కృష్ణ, ధూమావతి, నిత్యకాళి, ఖడక, దుర్గా కాళిక, కాళీ యంత్రం, కాళీ యంత్ర, కమలాదేవి, సోదశి, శ్రీ బాల, గుహ్యకాళి, దేవి మాకాళి, కురుకుళ్ళ, కుళ్ళేశ్వరి అని సొల్ చెప్తారు కదా, కురుకుళ్ళ, కాళిక తాంత్రిక, కాళీ మహామాయ, గుణతాంత్రిక, ధర్మ ఆఫ్ కాళీ, కాళరాత్రి అండ్ భైరవి యోగిని, బ్లూ తార, లలితా త్రిపుర సుందరి, సం శ్మశానకాళి, భగళాముఖి, అనాహత కాళి, మంత్రశక్తి, గౌరీదేవి, విశ్వాత్మ, కళాధర, చిన్నమస్త, మాతంగి, చాముండ. ఇంకా టూ కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ. భద్రకాళి, యుగ శక్తి.
ఓకే, ఇప్పుడు ఈ భద్రకాళి అంటే మనకి మీనింగ్ ఏమొస్తుందంటే, భద్రకాళి, భద్ర అంటే శుభం కదా, శుభం, క్షేమం, రక్షణ. భద్రకాళి రూపం మీకు ఆశీర్వాదం, రక్షణ, మంగళం కోసం ఉంటుంది. ఈ కార్డు మీ జీవితంలోకి వచ్చినప్పుడు దేవీ శక్తి మీకు రక్షణగా నిలుస్తుంది. మీ చుట్టూ శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈ కార్డు మీకు శాంతి, ధైర్యం, దైవానుగ్రహం తీసుకొస్తుంది. మీరు దైవ రక్షణ వలయంలో ఉన్నారు. ఎలాంటి ప్రతికూల శక్తి మిమ్మల్ని ఏమీ చేయలేదు. దివ్యమాత ఆశీస్సులు మీపై ఉన్నాయి. నమ్మకంతో ముందుకు సాగండి అనే అర్థం వస్తుందన్నమాట ఈ కార్డు వచ్చినప్పుడు. నేను మిగతా కార్డ్స్ అన్నీ నేను మీకు రీడింగ్లో చెప్తాను తర్వాత. బాగున్నాయి కదా కార్డ్స్. ఓకే, ఇప్పుడు మీకు మీ లవ్ లైఫ్ ఎలాంటి మార్పులు చెందుతుంది ఈ గ్రహణ time, Pournami full moon day and moon eclipse వల్ల మీ లవ్ లైఫ్లో లేదా మీ పర్సన్ ఫీలింగ్స్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడు చూస్తాం. మీ పర్సన్ పేరు మనసులో అనుకోండి. And please angels give me accurate reading for my viewers. Me person present situation అన్కండిషనల్గా love చేస్తున్నారు మీ పర్సన్. థర్డ్ పార్టీని, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. ఓకే, మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అండ్ మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి? మీ పర్సన్కి బాగా ఈగో ఎక్కువైపోతుంది గ్రహణం తర్వాత. ఇప్పుడు పౌర్ణమి తర్వాత ఇప్పుడంతా మీ పర్సన్లో ఈగో అనేది బాగా పెరిగిపోతుంది. ఎవరిని ఆమె don't care లాగుంటారనమాట. అంటే తన మనసులో ఫీలింగ్స్ తన మనసులోనే చెప్పుకుంటారు. నేను ఎందుకు మాట్లాడాలి, నేను ఎందుకు ఫస్ట్ స్టెప్ తీసుకోవాలి అంటే ఇప్పుడు థర్డ్ పార్టీలో బాగా మునిగిపోయి ఉన్నారు కదా, వాళ్ళతో ప్రేమలో బాగా మునిగిపోయి ఉన్నారు. అందుకనే మీతో మాట్లాడకుండా మిమ్మల్ని బ్లాక్ చేసి పెట్టడము, లేకపోతే అన్బ్లాక్ చేసినా మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండడము, ఇలాగా కేర్లెస్గా ఉంటాడనమాట. ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి. అండ్ ఎక్కడ మాట్లాడితే మీరు తనతో ఆర్గ్యూ చేస్తారేమోనని ఒక భయం అయితే మీ మనసు మీ పర్సన్ మనసులో ఉంది. అండ్ మేబీ ఈ గ్రహణం తర్వాత మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చేదానికి కూడా బాగా ఛాన్స్ ఉందన్నమాట. అండ్ ఇంకా ఏం జరుగుతుంది మీ లవ్ లైఫ్లో, ఏం జరగబోతా ఉంది? మీ పర్సన్ ఏదో ఒక సీక్రెట్ తన మనసులో దాచిపెట్టుకొని ఉన్నారు, మీతో చెప్పటం లేదు. తన మనసులో ఏదో ఒక సీక్రెట్ అయితే మీ పర్సన్లో మీ పర్సన్ దగ్గర ఉంది. అండ్ ఒక అబ్సెషన్లో ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు, నెగిటివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. చేస్తారు గ్రహణం తర్వాత నెగిటివ్గా థింక్ చేస్తారు. అండ్ జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది. అంటే ఒక్కొక్కసారి తను ఉండే పరిస్థితి సడన్ చేంజ్ రావాలి అంటే ఈ పరిస్థితులు వదిలేసి మనం మూవ్ ఆన్ కావాలి. ఇప్పుడు తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి రావాలి అని అనుకోవచ్చు. చూద్దాం.
ఎమోషనల్గా అటాచ్ అవుతారు మీకు మీ పర్సన్. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ సడన్ చేంజ్ వచ్చి మీకు ఎమోషనల్గా అటాచ్ అవుతారు. సెకండ్ ఛాన్స్ కోసం మీ దగ్గరకు వస్తారు. ఇప్పుడైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ మీకు సాలిడ్ ఆఫర్ అయితే ఫ్యూచర్లో ఇవ్వబోతున్నారు. ఈ ఎక్లిప్స్ తర్వాత మీ పర్సన్ మనసులో ఒక అవేకనింగ్ అనేది జరుగుతుంది. అంటే థర్డ్ పార్టీ తనకు సరైన పర్సన్ కాదు అన్న విషయం మీ పర్సన్ తెలుసుకుంటారు. తెలుసుకొని మీ దగ్గరకు వచ్చేస్తారు. థర్డ్ పార్టీతో మీ పర్సన్ మీ గురించి ఏం చెప్తా ఉన్నారు? థర్డ్ పార్టీతో మీ పర్సన్ మీ గురించి ఏం చెప్తా ఉన్నారు? మీరు తనకు నమ్మక ద్రోహం చేసినట్లుగా మీ థర్డ్ పార్టీతో చెప్తా ఉన్నారు మీ పర్సన్. అంటే తను మీ మీకు నమ్మక ద్రోహం చేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు, కానీ అక్కడికి వెళ్ళి ఏం చెప్తున్నారు? మీరు తనకు నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయారు, అందుకే మీరు ఇప్పుడు తను ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళినట్లుగా మీ పర్సన్ చెప్తా ఉన్నారు. అండ్ తనతో ఉంటే మనశ్శాంతిగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంది అని చెప్తా ఉన్నారు. తనతో బాగా కమ్యూనికేషన్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు థర్డ్ పార్టీతో. అండ్ ఇట్లా కూడా చెప్పచ్చు, మీరు తనకి ఊరికే మెసేజ్ పెడతా కాల్ చేస్తా తను డిస్టర్బ్ చేస్తూ ఉన్నారని కూడా థర్డ్ పార్టీకి చెప్తూ ఉంటారు మీ పర్సన్. అండ్ జస్టిస్ అంటే ఇప్పుడు తనకి ఇష్టం లేని రిలేషన్షిప్ని కట్ ఆఫ్ చేసేసి తనకిష్టమైన రిలేషన్షిప్లో స్టేబుల్ కనెక్షన్లో ఉండాలి అని అనుకుంటారు. ఇప్పుడు ఎవరితోనైతే ఉన్నారో వాళ్ళకి జస్టిస్ ఇవ్వాలి అనుకుంటారు. చూద్దాం ఇంకా ఏం చేస్తారో. కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం చాలా స్మాల్. పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, కొన్ని రోజులే ఉంటుంది. అంటే థర్డ్ పార్టీతో మీ పర్సన్ రిలేషన్షిప్ వచ్చి కొన్ని రోజులే ఉంటుంది. ఆ తర్వాత మీ దగ్గరికే వచ్చేస్తారు మీ పర్సన్. మీ మీద మీ పర్సన్కి మనసులో ప్రేమ ఉంది, కానీ మీ మీద చెప్పకుండా మనసులో దాచిపెట్టుకొని థర్డ్ పార్టీతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు తనకు నమ్మక ద్రోహం చేసినట్లుగా, మీరు తనకి ఊరికే మెసేజ్ పెడితే కాల్ చేస్తే తను డిస్టర్బ్ చేస్తున్నట్లుగా మీ పర్సన్ థర్డ్ పార్టీతో చెప్తా ఉన్నారు. థర్డ్ పార్టీతో మాట్లాడితే మనసు హ్యాపీగా ఉంది ఉంది అన్నట్లుగా మీ పర్సన్ థర్డ్ పార్టీతో చెప్తున్నారు. కానీ వాళ్ళ రిలేషన్షిప్ కొన్ని రోజులే ఉండబోతా ఉంది. ఎందుకంటే మీ పర్సన్ మనస్ఫూర్తిగా థర్డ్ పార్టీతో మాట్లాడటం లేదు. తనకి ఇష్టం ఉంది, అది ఒక ఒక ఫిజికల్ అట్రాక్షన్ వల్లే పోయి ఉన్నారు. కానీ మీకు దిగి మీకు ఎమోషనల్ అటాచ్మెంట్ మీతో ఉంది. అండ్ మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనే మనసులో మీ పర్సన్కి ఆ కోరిక అనేది స్ట్రాంగ్గా ఉంది. అందుకే థర్డ్ పార్టీ దగ్గర నుంచి సడన్గా మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరకు వచ్చేస్తారు మీ పర్సన్. ఓకే, ఇది గ్రహణం తర్వాత మీ లైఫ్లో జరగబోయేది. What is your person past present future? What is your person past present future? And me past present future.
మీ పర్సన్ పాస్ట్లో వచ్చి వెయిటింగ్ ఎనర్జీలో ఉండారు అండ్ ప్రజెంట్ మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు ప్రజెంట్. అండ్ ఫ్యూచర్లో మీతో న్యూ బిగినింగ్ చేస్తారు మీ పర్సన్. ఓకే, మీరు పాస్ట్లో చాలా క్లారిటీగా ఉండారు, అన్ని విషయాల్లో చాలా క్లారిటీగా ఉండేవాళ్ళు మీరు. అండ్ ప్రజెంట్ వచ్చి రెండు రకాలుగా జగలవుతున్నారు. మీ పర్సన్తో మాట్లాడతామా వద్దా, మీకు కొంచెం కొంచెం మీరు మీ పర్సన్ నుంచి ఎమోషనల్గా డిస్టెన్స్ అయిపోతూ ఉన్నారు. అంటే మనసులో మీ పర్సన్ మీద కోపం ఉంది, ప్రేమ ఉంది మీకు, అందుకనే మీరు మీ పర్సన్ వదిలిపెట్టలేక క్లింగీగా ఉండేది ఇప్పుడు దాకా. కానీ ఇప్పుడు నుంచి మీ పర్సన్ నుంచి ఎమోషనల్ డిస్టెన్స్ వచ్చేస్తూ ఉంది మీకు. అండ్ జగ్గులవుతా ఉన్నారు, మాట్లాడతామా వద్దా ఈ పర్సన్తో, ఈ పర్సన్కి మళ్ళీ మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇస్తామా వద్దా అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో మ్యారేజ్ కార్డు వచ్చింది. మేబీ మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవచ్చు, లేదా ఇంకెవరన్నా మ్యారేజ్ చేసుకోవచ్చు, ట్రెడిషనల్ మ్యారేజ్, లేదా ఒక గురువు వంటి వ్యక్తి దగ్గర నుంచి మీరు అడ్వైస్ తీసుకుంటారు, ఏది చేస్తే నాకు మంచిది అంటే. ఆల్రెడీ మీకు నమ్మక ద్రోహం చేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయినారు మీ పర్సన్, తను తిరిగి వచ్చినా మళ్ళీ ఇంకొక అట్రాక్షన్ వస్తే వెళ్ళరని గ్యారంటీ లేదు కదా. అందుకని మీరు ఒక గురువు వంటి వ్యక్తి దగ్గరికి పోయి అడ్వైస్ తీసుకుంటారు, నేను ఏం చేస్తే మంచిది అని ఆ వ్యక్తిని అడుగుతారు. ఆ తర్వాత వాళ్ళ అడ్వైస్ ప్రకారం మీరు వర్క్ చేస్తారు. మీ పర్సన్ ఎట్ ప్రెసెంట్ మూమెంట్ ఎవరిని ప్రేమిస్తున్నారు? మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, థర్డ్ పార్టీని ప్రేమిస్తున్నారా? ఇది థర్డ్ పార్టీకి, ఇది మీకు. థర్డ్ పార్టీ ప్రేమ థర్డ్ పార్టీని ప్రేమిస్తున్నారు, కానీ వాళ్ళది చాలా షార్ట్ టర్మ్ లాగా అనమాట. మళ్ళీ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి. పేజ్ వస్తేనే అది షార్ట్ షార్ట్ టైం ఉంటుంది అనమాట. కింగ్ క్వీన్ అవి వస్తేనే లాంగ్ టర్మ్ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు పేజ్ వచ్చింది కాబట్టి మీ పార్ట్నర్ థర్డ్ పార్టీతో చాలా తక్కువ రోజులు ఉండబోతున్నారు. తక్కువ రోజులే వాళ్ళ ప్రేమ ప్రయాణం ఉండబోతుంది. తర్వాత మీ దగ్గరకు వచ్చి డిస్కషన్ చేస్తారు మీ పర్సన్. థర్డ్ పార్టీని వదిలేసి మీతో వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేయాలని చూస్తారు. ఓకే, మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? మీ పర్సన్ మీతో ఎస్ చేస్తారు, మ్యారేజ్ కార్డే వచ్చింది. మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు, వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేసి మ్యారేజ్కి ఒప్పిస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు? త్రీ నెంబర్ వచ్చింది. ఈ హార్ట్ బ్రేక్ నుంచి తనకి హార్ట్ బ్రేక్ అయిన తర్వాత మీ దగ్గరకు వచ్చేస్తారు. థర్డ్ పార్టీతో మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయిన తర్వాత మీ పర్సన్ మిమ్మల్ని వచ్చి కన్విన్స్ చేస్తారు మ్యారేజ్కి. Okay, three hours or three days or three వీక్స్లో me person మీ దగ్గరికి రాబోతా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. గ్రహణం తర్వాత మీ పర్సన్లో వచ్చే మార్పు ఇదనమాట. మీ పర్సన్ థర్డ్ పార్టీతో మీ గురించి కంప్లైంట్స్ చెప్తా ఉన్నారు. కానీ తను తన దగ్గర నుంచి తనకి నమ్మకద్రోహం ఎదురైన తర్వాత మిమ్మల్ని కన్విన్స్ చేస్తారన్నమాట మ్యారేజ్కి. ఆ తర్వాత it's up to you, మీ జీవితం మీ ఇష్టం, మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా అనేది మీ చేతుల్లో ఉంటుంది. మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీ ఎనర్జీ ఎలా ఉంది, మీరు మీ పర్సన్ని గమనిస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, తనని యాక్సెప్ట్ చేస్తామా వద్దా అని. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు, జగ్లింగ్ స్టేజ్లో ఉన్నారు మీ పర్సన్. ఇద్దరు యాంగ్జైటీ ఉంది ఇద్దరు మనసులో అండ్ ఓర్పుతో ఉన్నారు. ఇద్దరుకి ఒకరు అంటే ఒకరు ఒకరిని ఇష్టపడుతూ ఉన్నారు ఇద్దరు. మీ ఇద్దరికి ప్రేమ అయితే పోలేదు, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలని ఇద్దరు కోరుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తూ ఉన్నారు, ఏంజల్ గైడెన్స్ ఏంటి, యూనివర్స్ మీకు ఏం అడ్వైస్ ఇస్తూ ఉందో చూస్తాం. Universe advice, improving health. మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉండి మీకు కొంచెం ఫిజికల్ ప్రాబ్లమ్స్ వచ్చుంటాయి. ముందర మీరు మీ ఎమోషనల్గా హ్యాపీగా ఉండేదానికి ట్రై చేయండి, అప్పుడే మీకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. సక్సెస్, మీరు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ సాధిస్తారు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. మీరు మీ పర్సన్ని ఫాలో చేయడం ఆపేసేయండి, మెసేజ్ చేయొద్దు, కాల్ చేయొద్దు, ఏం చేయొద్దు, అస్సలు పట్టించుకోవద్దు. తనకి ప్రేమ ఉండి ప్రేమ ఉంటే తను మీ దగ్గరికి తిరిగి వస్తారు. సక్సెస్ వచ్చింది ఇక్కడ, అందుకని తను ఎట్లా తిరిగి వస్తారు, మీ రిలేషన్షిప్లో మీరు సక్సెస్ సాధిస్తారు. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, కొత్త డైరెక్షన్లో ట్రావెల్ చేయండి. మీ పర్సన్తో మీరు సక్సెస్ఫుల్ లైఫ్ లైఫ్ని మీరు సాధించుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక్కొక్క రాశికి చూస్తాను. మీకు మేష రాశి నుంచి మీన రాశి వరకు ఉంటే మీకు ఏమని చెప్తున్నారు? మీ పర్సన్ మేష రాశి అయితే మిమ్మల్ని చేస్ చేస్తూ ఉన్నారు, మీకు కన్విన్స్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే మిమ్మల్ని కన్విన్స్ చేయాలి, మీ దగ్గరకు వచ్చి మీకు ఒక క్లీన్ మెసేజ్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే తనకు ఒక క్లారిటీ కావాలి, తను మీతో చాలా హానెస్టీగా ఉన్నారు, తన ఇంటెన్షన్స్ అంతా ప్యూర్గా ఉన్నాయని మీతో చెప్పాలనుకుంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మెమరీస్ మీ గురించి తలుచుకుంటా ఉన్నారు అండ్ మీ గురించి తను గడిపిన క్షణాలు తలుచుకుంటా ఉన్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే మీ ఇద్దరి మధ్య ఇంటిమసీ చాలా గాఢంగా ఉంది, బాండింగ్ చాలా గాఢంగా ఉంది అదే అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ తులారాశి అయితే మీకు ఒక షాకింగ్ ట్రూత్ చెప్పాలి, అన్ఎక్స్పెక్టెడ్ తన లైఫ్లో జరిగింది మీతో చెప్పాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే తనలో ఒక అవేకనింగ్ అనేది జరిగింది, రియలైజేషన్ వచ్చేసింది. తను మిమ్మల్ని అర్థం చేసుకుంటా ఉన్నారు ఇప్పుడు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే ఫౌండేషన్, మీతో ఉంటేనే తను చాలా సెక్యూర్గా ఫీల్ అవుతారు, ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతారు. మీ రిలేషన్ని చాలా స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేయాలని అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే రెసిస్టెన్స్, సీక్రెట్ అడ్మైర్, మిమ్మల్ని సీక్రెట్గా తను మెచ్చుకుంటా ఉన్నారు అండ్ మిమ్మల్ని ఫాలో అవుతా ఉన్నారు, కానీ తన మనసులో చెప్పేదానికి భయపడతా ఉన్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. తన మానసిక ప్రశాంతతకి ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. మీతో ఒక ఫ్రెండ్ లాగా ఉండాలని అనుకుంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే అప్ సెక్యూరిటీ, తను ఏదో ఒక మిస్టీరియస్గా ఏదో ఒక సీక్రెట్ తన మనసులో ఉంది, తన మనసులో ఉన్న రహస్యం మీతో చెప్పాలి అనుకుంటున్నారు. మీ దగ్గర ఏదో ఒక రహస్యం మీ పర్సన్ దాచిపెట్టి ఉన్నారు. ఓకే, ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. స్విచ్ వర్డ్ ఏంటంటే please universe heal any misunderstanding and fill our connection with unconditional love. మా ఇద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ చేసేసి మా ఇద్దరి రిలేషన్షిప్ని అన్కండిషనల్ లవ్తో ఫిల్ చెయ్యి అని మీరు యూనివర్స్ని కోరుకోండి. కమెంట్స్లో పెట్టండి. Heal any misunderstanding and fill our connection with unconditional love. ఇది ఈ రోజుకి switch word. Friends, this is the reading. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తుండే గ్రూప్ స్టార్ట్ చేస్తున్నాను కదా, స్టార్స్ అండ్ కార్డ్స్లో ఎవ్రీడే మీకు టారట్ కార్డ్స్ గురించి ఒక నాలెడ్జ్ వస్తుంది అండ్ నార్మల్ వేదిక్ ఆస్ట్రాలజీ గురించి వస్తుంది అండ్ ఆ తర్వాత వచ్చి స్పిరిచువాలిటీ గురించి కూడా వస్తుంది అనమాట. ఇది మూడింటి గురించి నేను మీకు నాలెడ్జ్ ఇస్తూ ఉంటాను. ఇష్టమైన వాళ్ళు ఈ గ్రూప్లో జాయిన్ కావచ్చు. వాట్సాప్ గ్రూప్లో నేను లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను, దాన్ని ఫాలో అయ్యి మీరు గ్రూప్లో జాయిన్ కావచ్చు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే మీ పార్ట్నర్ వచ్చి ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని అసలు పట్టించుకోకుండా ఉన్న మీ పార్ట్నర్ ఈ గ్రహణం తర్వాత, ఈ పౌర్ణమి తర్వాత తనలో ఎలాంటి మార్పు వస్తుందంటే, అంటే మీ గురించి చెడుగా చెప్తా ఉన్నారు థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్. మీరు తనకి నమ్మక ద్రోహం చేసేసి వేరే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేశారు, అందుకే మాట్లాడటం లేదు అని అట్లాగా చెప్తా థర్డ్ పార్టీ దగ్గరకు పోయి అక్కడ ప్రేమ నటిస్తున్న మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీ దగ్గర నుంచి హార్ట్ బ్రేక్ వచ్చి ఆ రిలేషన్షిప్ ఇదైపోతుంది. ఆ తర్వాత మీ పార్ట్నర్ ఆ రిలేషన్షిప్ క్లోజ్ అయిపోయి మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చి మీకు సారీ చెప్పి మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వబోతున్నారు. ఇది గ్రహణం తర్వాత మీ పార్ట్నర్లో వచ్చే మార్పు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి అండ్ డైరెక్ట్ క్లా క్లాసెస్ కావాలన్నా కూడా కాంటాక్ట్ కావచ్చు. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.